అన్ని రకాలుగా మరి ఆ కంపెనీల నుంచి, డిస్టిలరీ నుంచి మీకేం సంబంధం అని మీ కంపెనీలోకి డబ్బు పోయింది, దానికి సమాధానం చెప్పండి అంటే ఆ సమాధానం చెప్పమంటే దాటివేసే ప్రయత్నం చేస్తున్నారు. దొరికిన తర్వాత అన్ని బయటకు వస్తాయి కదా, బయటికి ప్రతిదీ బయటకు వస్తాయి. గతంలో కేసుల్లో బయటికి వస్తాయి, దీంట్లో బయటకు వస్తాయి. ఎవరు దీని వెనకాల పాత్రదారులు ఎవరు దొరికిపోయింది, ఇక సూత్రధారులు ఎవరు తేలాల్సి ఉంది.
జగన్ అరెస్ట్ తప్పదంటారు.
దీంట్లో సంబంధం ఉన్న వాళ్ళు ఎవరైనా తప్పదండి, ఫైనల్ గా తప్పదు. ఏం సంబంధం ఉందని చెప్పి సాక్షి పత్రికలు పనిచేసే బాలాజీ గోవిందప్ప దీంట్లో ఎందుకు వచ్చాడు? ఏం సంబంధం అతని మద్యంతో? అతను ఒక పత్రిక నడుపుకోవాలా, లేదా వాళ్ళు సిమెంట్స్ అమ్ముకోవాలా? అంతేగాని ప్రజల ఆరోగ్యంతో ఆడుకునే ఒక పాలసీలోకి, ఎక్సైజ్ పాలసీలోకి వచ్చి అతను ఏ రకంగా ముడుపులు తీసుకెళ్ళి, ఆ ముడుపులు ఎక్కడికి వెళ్ళాయి, ఎవరి చేతికి వెళ్ళాయి, ఏ ప్యాలెస్ లో ఉన్నాయి, ప్యాలెస్ లో ఉన్న వ్యక్తులు ఎవరి చేతుల్లోకి వెళ్ళాయి, ఎవరి జేబుల్లోకి వెళ్ళాయి అనే విషయం బయటకు రావాలి. అప్పుడు ఖచ్చితంగా సూత్రధారులు ఎవరో తెలిసింది. తెలిసిన తర్వాత వారికి శిక్ష తప్పదు.
కేతిరెడ్డి నిన్న కొన్ని అమరావతి పైన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. క్వాంటమ్ వ్యాలీ కాదు, అక్కడ ఆక్వా వ్యాలీ ఉంది, ఫిషరీస్ పెంచుకుంటే కొంచెం డబ్బులైనా వస్తాయంటూ కూడా కేతిరెడ్డి వ్యాఖ్యలు.
ఇంట్లో పని పాట లేదు, ఇంట్లో కూర్చోన్నారు, ఖాళీగా తిరిగి ఆడ కబ్జాలు చేసుకోవడానికి అవకాశం లేదు. గతంలో అయితే కాస్త పని ఉండేది, కబ్జాలు పొద్దున్నే వెళ్ళేసి ఎక్కడ ఏ ఖాళీ స్థలాలన్నా చూసేవాళ్ళు, కబ్జా చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ పని పాట లేకపోవడంతో ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ మారుతున్న ప్రపంచంలో రోజు రోజు టెక్నాలజీ పెరుగుతున్న దాన్ని అందిపుచ్చుకునే దీంట్లో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా ప్రోయాక్టివ్గా ఉంటూ, ప్రధానమంత్రి గారు టెక్నాలజీ గురించి 2014లో మాట్లాడుతున్నప్పుడు చాలా మంది మూర్ఖులు ఈ రకంగా మాట్లాడారు. ఇవాళ ఏమైంది? ఆ టెక్నాలజీ ఆధారంగా యూపీఎస్ ఎక్కడున్నాం మనం, ఏ రకంగా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఇవాళ అవినీతి జరగకుండా లబ్ధిదారుల ఖాతాల్లోకి లక్షల కోట్లు ఏ రకంగా పంపుతున్నాము. టెక్నాలజీ యువకులు గమనిస్తున్నారు. ఇవన్నీ చదువుకున్న వాళ్ళు, ఈ చదువుకోని వాళ్ళు ఏదో తెలియక మాట్లాడితే వేరు కాదు, అంతో ఇంతో కాస్త చదువుకున్న వాళ్ళు ఈ రకంగా మాట్లాడటం అనేది రాజకీయాల కోసం రాష్ట్ర ప్రయోజనాల్ని పణంగా పెట్టే ప్రయత్నాలు చేయొద్దండి. భవిష్యత్తు వాళ్ళు ఆనాడు IT revolution వచ్చిన రోజు అద్దెపుచ్చుకున్నాం కాబట్టి వాళ్ళ ప్రపంచ వ్యాప్తంగా అదే ధర్మవరం నియోజకవర్గంలో చాలా మంది ఇవాళ బయట విదేశాల్లో పనిచేస్తున్నారు. వారి కుటుంబాలు ఆర్థికంగా బాగుపడ్డాయి, తర్వాత తరాలు బాగుపడుతున్నాయి. ఈ రకంగా లబ్ధి జరుగుతున్నప్పుడు, ఎందుకంటే వీళ్ళకి కావాల్సిందంటే ప్రజలందరూ పేదరికంలో ఉండాలా, యువకులు చదువుకోకూడదు, వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రాకూడదు. ఈ పేదరికం తాండవిస్తా ఉంటేనే ఇటువంటి మాయమాటలు చెప్పి గజకర్ణ గోకర్ణ విద్యలు చూపించే వాళ్ళకి కాస్త బాగుంటుందనే ఉద్దేశంతో చేస్తున్నారు తప్పిస్తే అవగాహన తెలియకపోతే అవగాహన తెచ్చుకోండి.